Hi hello friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఇది మీకు పనికొచ్చే వీడియో చేస్తున్నాను friends. Welcome to Nisy Reyansh Vlogs. Video ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, అర్థమైందా? పోస్ట్ ఆఫీస్ ఇది చూడగానే మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇదైతే పోస్ట్ ఆఫీస్ అందరికీ తెలుసు ఫ్రెండ్స్. ప్రధానమంత్రి పెట్టింది సుకన్య సమృద్ధి యోజన, పిల్లలకి అమౌంట్ వేసుకోవడం అనేది మీకు అందరికీ తెలుసు. కాకపోతే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వేసుకుంటారనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది కదా, ఎవరో ఒకరు చూసైనా వాళ్ళ పిల్లలకి ఎంతో కొంత అమౌంట్ సేవ్ చేసుకుంటారనే ఉద్దేశంతోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వేరే అయితే ఏది లేదు. మీరు పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోవద్దు. నేనైతే ఇది సుకన్య సమృద్ధి యోజన పోస్ట్ ఆఫీస్లో పిల్లలకి మనం అమౌంట్ సేవ్ చేసుకుంటే మనకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ మనం ఇప్పుడున్న కాలంలో సంపాదించుకోవాలంటే చాలా కష్టము. అదే ఉన్న దాంట్లోనే మంత్లీ మంత్లీ ఇంత అమౌంట్ అనేసి పిల్లలకి ఫస్ట్ పక్కన పెట్టుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు పెద్దగా అయ్యే వరకు మనం ఇందులో అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ కూడా మీరు ఇప్పుడు ప్రజెంట్ మీరు కట్టే ముందు వాళ్ళు మీరు పోస్ట్ ఆఫీస్ వెళ్తే వాళ్ళు అన్ని డీటెయిల్స్ చెప్తారు ఫ్రెండ్స్. మేమైతే ఇది మా పాపకి 1 ఇయర్ ఉన్నప్పుడే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఇదో ఇట్లా ఇక్కడ ఒక నంబర్ ఇస్తారు, కనిపిస్తుందా? జాయింట్ అకౌంట్ ఫ్రెండ్స్, పాపకి నాకి జాయింట్ అకౌంట్ ఇచ్చి ఇలా మనం ఎవరమైతే పిల్లలకి ఎవరికి గార్డియన్గా ఉంటే వాళ్ళది పెట్టి చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, జాయింట్ అకౌంట్ మా పాపకి నాకు చేశారు. మేమైతే స్టార్ట్ చేసాము పాపకి కట్టడం. ఇట్లా మనం అమౌంట్ కట్టిన ప్రతిసారి మనకి ఇట్లా సీల్ వేసి డేట్ వేసి మనకు ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది అనేది కూడా వాళ్ళే అక్కడ రాసి చూపిస్తారు. నేను క్లియర్గా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మీకైతే ఇది చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంత అమౌంట్ కట్టుకోండి. ఎందుకంటే ముందు భవిష్యత్తులో మనకు ఏం సంపాదించుకోలే, పిల్లలకి ఏం పెట్టలేదు, ఏమి వెనుక వేసుకోలేదు అని బాధపడకుండా ముందుగానే వేసుకుంటే మీరు చాలా చాలా రిలాక్స్డ్గా ఉండొచ్చు ఫ్రెండ్స్. నేనైతే దీనికోసమనే ఈ వీడియో చేస్తున్నా. ఎవరో ఒకరు అయినా ఇన్స్పైర్ అయ్యి కట్టుకోలేకపోతారా అనేసి తెలియని వాళ్ళ కోసం ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. తెలిసిన వాళ్ళైతే మీరు నాకు తెలుసు చాలామంది కట్టుకుంటున్నారు. ఈ మధ్య ఎవరు కట్టనోళ్ళు లేరు. కట్టని వాళ్ళ కోసం అని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పోస్ట్ ఆఫీస్లో పిల్లల పేరు మీద సుకన్య సమృద్ధి యోజన, అది ఇంట్రెస్ట్ కూడా ఫ్రెండ్స్. మీరు వెళ్ళి కనుక్కుంటే మనం వేసేటప్పుడు ఎంత ఇంట్రెస్ట్ అనేది, అప్పుడు మేము వేసినప్పుడు 7.5 ఉండే ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలీదు ప్రజెంట్గా అయితే. అప్పుడు ఉన్న దాన్ని బట్టే నేను చెప్తున్నాను. ఇప్పుడు అయితే ఎంత ఉందో తెలియదు, మీరు వెళ్ళి కనుక్కోండి. మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎంత మీరు కట్టేటప్పుడు ఎంత ఇంట్రెస్ట్ ఉన్నదో అదే మనకు లాస్ట్ వరకు కంటిన్యూ అవుతుంది. అదే అంటే స్టార్టింగ్ ఎంత అయితే మనకు కట్టేటప్పుడు ఉంటుందో అదే ఇంట్రెస్ట్తో మనకు లాస్ట్ అమౌంట్ వస్తుంది ఫ్రెండ్స్. బెనిఫిటే కదా ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో లాస్ట్ వరకు అదే అమౌంట్ ఇస్తారు కాబట్టి ఈ కట్టుకోండి అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేంటంటే ఈ పోస్ట్ ఆఫీస్లో కట్టడం వల్ల మనకు మోసాలు అనేవి ఏది జరగదు ఫ్రెండ్స్. ఇప్పుడు పక్క పక్కన ఏదైనా కట్టుకుంటే వాళ్ళు మోసం చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇది పాప పెద్దగా అయ్యే వరకు, పాపకు ఒక ఏజ్ వచ్చే వరకు, ఏజ్ వచ్చిన తర్వాతే తీయాల్సి ఉంటుంది అమౌంట్. మధ్యలో అయితే ఇవ్వరు ఫ్రెండ్స్. పాపకు సర్టెన్ ఏజ్ వచ్చి అప్పుడు మనం తీసుకోవాలి. ఇప్పుడు మా పాపకి 5 ఇయర్స్ ఫ్రెండ్స్. నేనైతే ఇది 1 ఇయర్లో స్టార్ట్ పాపకి 1 ఇయర్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను. పాపకు వచ్చేసి ఇప్పుడు 5 ఇయర్స్. మా పాపను కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా పాప 5 ఇయర్స్. నేనైతే 1 ఇయర్ ఉన్నప్పుడు ఇది పాపకి సెక్యూర్గా ఉంటుందని తీసుకొని కట్టేశాను. ఇప్పుడు పాపకు వచ్చేసి 5 ఇయర్స్. ఎగ్జాక్ట్గా నాకు తెలియదండి, 14 ఇయర్స్ 15 ఇయర్స్ కన్ఫామ్గా కట్టాలి ఇది. అప్పుడే మనకు లాస్ట్లో పాపకి ఒక సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు మాత్రం ఈ అమౌంట్ తీయడానికి ఉండదు. నేను 2020లో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. పాపకి 2020లో కట్టడం స్టార్ట్ చేశాను. చూడండి ఇక్కడ మీకు డేట్ కూడా కనిపిస్తుంది. 2020లో స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. పాపకి ఇప్పుడు 5 ఇయర్స్. నాకైతే చాలా అంటే కొంచెం ఒక సెక్యూరిటీ, అంటే పాపకి ఏం చేయలేకపోయామనే బాధ లేకుండా ఒకటి పోస్ట్ ఆఫీస్ అయితే కట్టుకుంటున్నాం కదా, ఇంకా ఏ ఇబ్బంది ఉండదు పాపకు అనేసి నాకైతే కొంచెం హ్యాపీ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వచ్చిన దాంట్లోనే, మనం వచ్చిన శాలరీలోనే ఎంతో కొంత పిల్లలకి పక్కన పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది మనకైతే చాలా చాలా యూజ్ అవుతుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. Please support చేయండి, లైక్ చేయండి. నాకు కొంచెం మీరు లైక్స్ ఇవ్వడం ద్వారా నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనే థాట్స్ వస్తాయి ఫ్రెండ్స్. నన్ను డిసప్పాయింట్ చేయకుండా ప్లీజ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిందా నచ్చలేదా, మీకు యూజ్ అయిందా యూజ్ అవ్వలేదా అనేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please like, share and subscribe friends. Thank you so much friends, thank you so much.